చెప్పండి, ప్రెసెంట్ మీరున్న ప్రాంతంలో వర్ష ప్రభావం ఎలా ఉంది? వర్షాల నేపథ్యంలో ప్రజలను అధికారులు ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు?
శీలా, ప్రస్తుతం మనం గన్నవరం నియోజకవర్గంలోని అంబాపురం పంచాయతీ పరిధిలో ఉన్నాం. అయితే అంబాపురం పంచాయతీ పరిధిలో పూర్తిగా కూడా నీటమయమైనవి. దాదాపు రెండు వేల పైబడి గృహాలు జలమయమైపోయి ఉన్నాయి. అయితే వీళ్ళందరినీ కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందం ఒక బృందం వచ్చినప్పటికి కూడా వాళ్ళు లోపలికి వెళ్ళే పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ప్రాంతం అంతా కూడా జలమయమయ్యే సముద్రాన్ని తలపించే పరిస్థితి ఉంది. అయితే ఇళ్ల పైన పై అంతస్తు పై నుంచి మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి అంటూ రోధించే పరిస్థితి కూడా ఇక్కడ ప్రాంతంలో కనపడుతుంది. అయితే ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. అయితే చా ఉదయం నుంచి కూడా రాత్రంతా బిక్కు బిక్కుమంటూ బతికిన కుటుంబాలు తెల్లవారుజామున తర్వాత కూడా ఎవరైనా కాపాడుతారేమో అనేసి ఆర్తనాదాలతో ఖచ్చితంగా మమ్మల్ని కాపాడండి కాపాడండి అంటూ రోధిస్తున్నారు. అయితే స్థానికంగా ఉన్న యువత వాళ్ళని కాపాడేందుకు ముందు ముందుగా ముందుకు వెళ్ళినప్పటికి కూడా కొంత బా ముందుకెళ్ళేటప్పటికి ఒక ఒక్కసారి నీటి ఎద్దడి ఎక్కువ అవడంతో వాళ్ళు ముందుకెళ్లే పరిస్థితి కూడా కనపడలేదు. అట్లా కాపాడటానికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఈ ప్రాంతంలో ఇబ్బంది పడిన పరిస్థితి అయితే కనపడుతుంది. శీల, పూర్తి స్థాయిలో చూసుకుంటే ఈ అంబాపురం పంచాయతీలో ఉన్న అన్ని ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఎలగలేరు లాకులు ఎత్తివేయడం వల్ల ఒక్కసారిగా వాగులోంచి ఉధృతంగా నీరు బయటికి రావటం, ఈ ప్రవహించిన నీరంతా కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ముంచెత్తింది. ప్రధానంగా చూసుకుంటే వైఎస్ఆర్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళాలనేసి శతవిధాల hmtv బృందం ప్రయత్నించినప్పటికి కూడా కాలనీ ఎంట్రన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. అయితే ఉదయాన్నే వెళ్ళిన పోలీస్ అధికారులు కూడా అక్కడే చిక్కుకున్నారు. వాళ్ళు బయటికి రా వచ్చే పరిస్థితిగా కనపడలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో దాదాపు ఎనిమిది అడుగులు పైబడి నీళ్ళలో ఉన్నారు. అయితే ఆ వైఎస్ఆర్ కాలనీ కాలనీలో ఇళ్ల పై నుంచి కూడా కాపాడే వాళ్ళు ఎవరు అనేసి ఎదురు చూసే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ప్రస్తుతం మనం ఈ లాకుల సెంటర్లో ఉన్న పైప్ లైన్ సెంటర్లో అయితే ఇక్కడ చూసుకుంటే మాత్రం పైప్ లైన్ సెంటర్లో నీరు ఉధృత పెరుగుతున్న కొద్ది జనాలు ఎక్కడికక్కడ కూడా బయటికి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రాంతాలను వదిలేసి ఇక్కడి నుంచి సో వేరే ప్రాంతానికి వెళ్ళి ముందు ప్రాణాలను కాపాడుకుందాం, వెళ్ళే పరిస్థితి ఎక్కడ ఉంది ఏంది అనే పరిస్థితి కూడా కనపడుతుంది. అయితే ముందు చంటి పిల్లలు, చిన్న పిల్లలు కూడా వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలనే పరిస్థితి. అయితే ఉదయం నుంచి చూసుకుంటే వర్షాభావ పరిస్థితి కొంత తగ్గినప్పటికి కూడా పైనుంచి నీటి ఉధృత పెరిగిపోవడంతో ఈ ఇళ్ళన్నీ ముని మునిగిపోయినాయి. ఈ మునిగిన ఇల్లు గృహాల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో ఇప్పటికీ కొంతమంది చేయూతవ్వటం ఏదైతే లోపల ఇళ్లలో చిక్కుకుపోయారో అపార్ట్మెంట్లు ప్రధానంగా చూసుకుంటే ఈ అంబాపురం పంచాయతీలో ఉన్న రూరల్ ఏరియాలో మొత్తం అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్లో పూర్తిగా ఎక్కడా కూడా నీళ్లు ముందుకు ప్రవహించే అవకాశం లేకపోవడంతో పూర్తిగా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. అయితే దీంతో చూసుకుంటే ఇళ్లలో చిక్కుపోయిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి కనపట్లేదు. అయితే వీళ్ళందరినీ కాపాడేందుకు పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్న ప్రజలు కూడా సహాయం చేసి ఇళ్లలో చిక్కున్న వాళ్ళందరినీ కూడా బయటికి తెచ్చే పనిలో ఉన్నారు. దాదాపు రెండు వేల కుటుంబాలు పైబడి నీళ్ళల్లో ఉన్నారు.
Right
అయితే వాళ్ళందరినీ కాపాడేందుకు స్థానికంగా ఉన్న ప్రజలు చాలా సహాయక చర్యలు చేస్తున్నారు. అధికారులు మాత్రం ప్రస్తుతం పూర్తి స్థాయిలో సహాయ చర్యలు చేసే పరిస్థితి కనపట్లేదు. ఎందుకంటే వాళ్ళందరూ అధికారులు లోపలికి రావాలన్నా వారి వాహనాలు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కనపట్లేదు. Sheela.
right Rajesh and Kanthi, thanks for the rain updates.